అవును, నీకొకటి తెలుసా? ఆ తెలుసు. ఓ ఎన్ఈ వన్ ఒకటి. ఓ మెంటల్ గా ఒకటి కాదు, మరే ఒకటి. మన కాంగ్రెస్ ఎమ్మెల్యే సార్ ఉన్నాడు కదా, మస్తు మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, అట్లా ఎవరో చెప్పు. అరే ఆత్రమా కదా నీకు, ఎందుకంత తొందర, ముచ్చట పురాత చెప్పని. ఆ ఉన్నాడు, మొన్ననే కదా సీఎం నైతా అని అనిరుద్ సార్ అన్నాడు. ఏమైంది మళ్ళీ ఇప్పుడు ఆ సార్కి? అరే ఆయన ఏం అనలేదు పిల్ల, సారు ఇందిరమ్మ గృహ ప్రవేశానికి పోయిండు. ఆయన సార్ను త్రిబుల్ ఆర్ బాధితులు అంతా కలిసి జరసేపు దమ్మాడకుండా చేసిరట. ముఖం పట్టుకొని మా పరిస్థితి ఏందని గట్టిగానే నిలదీసిర్రట రైతులంతా. ఆ ఒక్క అనిరుద్ సార్కేనా, సీఎం సార్ కూడా తప్పలేదు నిరసన సెగ. మరి గట్లున్నది కాంగ్రెస్ పాలన. సరే గాని వార్త చూసేద్దాం బావో పారి. ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని అడ్డుకున్నారు ఆర్ఆర్ఆర్ బాధితులంతా. బాల్నగర్ మండలం పంచగుల గడ్డ తాండాల ఇందిరమ్మ గృహప్రవేశానికి సార్ వచ్చిండట. ఇక దీంతో భూములు కోల్పోయి జీవనాధారం కోల్పోయినాం మేము అని ఎమ్మెల్యే సార్ని నిలదీసిర్రట బాధితులంతా.